హరి ఓం. యావత్తు భగవద్భక్తులకు, హిందూ సోదరి సోదరిమణులందరికీ కూడాను ఒక గొప్ప సువర్ణ అవకాశం. ఎందుకంటే గురుదేవులు స్వామి శివానంద సరస్వతి రిషికేష్ దివ్య జీవన సంఘ్ స్థాపించారు. వారు స్వామి చిన్మయానంద గారికి గురువు గారు. చిన్మయానంద శిష్యులు స్వామి దయానంద సరస్వతి గారు. అదేవిధంగా వారి శిష్యులు స్వామి తత్వవిదానంద సరస్వతి గారు. వారి శిష్యులమే మేము. ఇలాంటి స్వామి శివానంద గారు ఒక్కొక్క శిష్యులు ఒక్కొక్క organisation. Swami Satyananda Bihar school of yoga, Swami Vishnudevananda international Sivananda international yoga. అదేవిధంగా ఈ రోజుల్లో ఆధునిక భారతదేశంలో కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడాను వేదాంతము, యోగా ప్రతి నలుమూలల విస్తరింపచేశారంటే అది గురుదేవులు స్వామి శివానంద గారి యొక్క ఆశీర్వాదము, గొప్పతనం. అలాంటి శివానంద ఆశ్రమం వారు ప్రతి సంవత్సరం కూడాను దివ్య జీవన మహాసభలు జరుపుతున్నారు. ఈ సంవత్సరం 48వ దివ్య జీవన మహాసభలు శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవాలయం యాదగిరిగుట్టలో జరుపుతున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా Warangal branch Divyajeevana Sangh Warangal branch convener Sameer Kumar గారు, అదేవిధంగా దివ్యజీవన సంఘ్ సికింద్రాబాద్ బ్రాంచ్ వారు కలిసి సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నారు. ఈ కార్యక్రమానికి ఎంతోమంది అంటే హిమాలయాల నుంచి, రిషికేశ్, హరిద్వార్ నుంచి కూడాను ఎంతోమంది మహాత్ములు వస్తున్నారు. దేశం నలుమూలల నుండి సాధువులు, మహాత్ములు వస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమంలో భగవద్గీత, విష్ణు సహస్రనామం లాంటి పారాయణ కార్యక్రమాలు, అదేవిధంగా మహాత్ముల యొక్క అనుగ్రహ భాషణాలు, ప్రవచనాలు కూడా ఉన్నాయి. ఇది 3 రోజులు, జనవరి 26, 27, 28 ఈ 3 రోజుల కార్యక్రమంలో మొత్తం పూర్తిగా భారతదేశం నుండి నలుమూలలో ఉన్నటువంటి భగవద్భక్తులు అందరూ వచ్చి ఈ సువర్ణ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి భగవద్గీత పుస్తకం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో 3 రోజులు కూడాను యాదగిరిగుట్టలో వారందరికీ కూడాను ఆ యొక్క నివాసం, భోజన వసతులు కూడాను కల్పించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ యొక్క దివ్యజీవన సంఘం, అదేవిధంగా అనేక మహాత్ములు వారి యొక్క దర్శనం భాగ్యం అనేది దుర్లభం. ఎందుకంటే మన శాస్త్రంలో చెప్తారు, ప్రతి మనిషికి 3 దుర్లభం.
దుర్లభం త్రయమేవ యతత్ దేవానుగ్రహహేతుకం మనుష్యత్వం ముముక్షుత్వం మహాపురుష సంశ్రయ అంటారు. అందుకే కాషాయ దండ మాత్రేన యతి పూజ్యో నా సంశయ. అంటే కాషాయం దండం ధరించి ఉన్నవారికి మీరు పూజించడానికి అర్హులు, యోగ్యులు, దాంట్లో ఎటువంటి సందేహం లేదని మనకి శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ యొక్క గొప్ప బృహత్తరమైనటువంటి ఈ కార్యక్రమంలో ఎంతోమంది మహాత్ములు, ఆ ఋషులు, ఆ మహాత్ములు సాధువులు వస్తున్నారు. కాబట్టి వారి యొక్క దర్శన భాగ్యము, వారు చెప్పే అనుగ్రహ భాషణాలు, వారి యొక్క ప్రవచన కార్యక్రమాలు మీరందరూ విని ఆధ్యాత్మిక జీవితం, మీరందరూ ఆధ్యాత్మిక జీవితంలో మీరెంతో పురోగామి వృద్ధి అంటే వృద్ధి సాధించాలని, మీ అందరికీ శుభం కలగాలని ఈ యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా అయోధ్య రామ మందిరం జనవరి 22 జరుగుతుంది. ఆ యొక్క రాముని యొక్క కృపా కటాక్షం మీ అందు ఉంటూ, అదేవిధంగా జనవరి 26, 27, 28 ఈ 3 రోజులు దివ్యజీవన సంఘ మహాసభల్లో కూడా పాల్గొని మీ అందరూ ధన్యులు కావాలని, మీ అందరికీ ఆ ఈశ్వరుని యొక్క కృపా కటాక్షము, అదేవిధంగా మహాత్ముల యొక్క ఆశీర్వాదం మీ అందరికీ ఉండాలని హరి ఓం తత్సత్.